యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఏమిటి అంటే, ముఖ్యంగా పులివెందుల్లో ఫ్యాక్షన్ రాజకీయం, మర్డర్ మర్డర్ ఆ పులివెందుల రాజకీయం మారాలి మా రెడ్డి, అదే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవి ఉద్దేశం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో ఒక నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. లింగాల మండలం అది కీలక మండలం. ఒకానొక టైంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. ఏంటి అంటే ఆయన ఓడిపోయే పరిస్థితి. లింగాల మండల ఓట్లు వేయడం వల్ల ఆయన గట్టెక్కారు. అప్పట్లో ఎస్పీ ఉమేష్ చంద్ర, అప్పటి రాజకీయం హల్చల్ రాజకీయం. అదే లింగాల మండలంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు ప్రస్తుత తెలుగుదేశం ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. లింగాల మండలం మీద కన్ను వేశాడు. ఆ లింగాల మండలం మీద కన్ను వేసి ఆయన వైకాపా నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తన పార్టీలో చేర్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. లింగాల మండలం గురించి ఆయన మాట్లాడారు. గతంలో లింగాల మండలంలో మడ్డలు చేపించాడు. ఆ చరిత్ర చెప్పుకుంటూ వచ్చాడు. మడ్డలు చేసి మంచి రాజకీయం చేసి ప్రస్తుతం అప్పట్లో ఆ అప్పట్లో ఎన్నో రాజకీయాలుగా ఎదిగారు వైఎస్ కుటుంబీకులు. ప్రస్తుతం మారారు. ప్రస్తుతం జనాలు మారారు, నాయకులు మారారు, కార్యకర్తలు మారారు. ఎందుకు మారారు అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే లింగాల మండలంలో కేసులు, రాద్ధాంతాలు, ఆ అవినీతి మారారు. కానీ ప్రస్తుతం ఒకప్పుడు మర్డర్ మర్డర్తో రాజకీయం చేసిన లింగాల మండలంలో ఇప్పుడు మా పార్టీ తీర్థం పుచ్చుకుంటూ ఉన్నారు అంటే మర్డర్ రాజకీయం మారుతుంది అని మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఈరోజు వైకాపా కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకునే సందర్భంగా ఆయన మాట్లాడాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
పులివెందుల తాలూకాలో లింగాల మండలంలో ఒక కామసముద్రం విలేజ్లో ఉన్నాం. ఈ గ్రామంలో కూడా అంతకుముందు ఫ్యాక్షన్ వాతావరణం ఉండి అక్కడ ఇక్కడ కూడా మర్డర్లు జరిగిన సంఘటనలు కూడా చూసాం. తర్వాత ఈరోజు ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు చేసే డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, తర్వాత వాళ్ళు ఈ మధ్య వచ్చి కేసుల్లో ఇరుక్కోవడం కానీ, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఇరుక్కోవడము, ఇవన్నీ చూసి స్వచ్ఛందంగా పార్టీలో చేరాలని ఆ తర్వాత ఈరోజు మా సూర్యుడన్న కానీ, తర్వాత వెంకటరామరెడ్డి, భాను, అలాగే వాళ్ళ సోదరులు, వాళ్ళ బంధువులు, ఇంకా అనేక మంది ఈ గ్రామం నుంచి కూడా ఈరోజు పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. తర్వాత వీళ్ళు ఈ కుటుంబం కూడా మాకు గతంలో కూడా చాలా రెడ్డి కామసముద్రం రెడ్డి గారు అనేది మాకు కూడా చాలా అంతకుముందు పాతకాలం నుంచి కూడా మంచి సంబంధాలు అన్నీ ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల తర్వాత మనం కూడా ఈ యాక్టివ్ పాలిటిక్స్ లేక రాకముందే వాళ్ళు అక్కడ ఉండడం, ఆ పాత సంబంధాలు పాత పరిచయాలతో మనమంతా కలిసి పనిచేసుకుందామనే ఉద్దేశంతో అందరం కూడా కలిసి ఈరోజు స్వచ్ఛందంగా ఇంత భారీ ఎత్తున కూడా పార్టీలో చేరడం జరుగు జరిగింది. తర్వాత ముఖ్యంగా ఈ లింగాల మండలం విషయానికి వస్తే గతంలో కూడా అంటే బాగా ఉండే కుటుంబాల మధ్య కూడా వాళ్ళ రాజకీయం కోసం వాళ్ళ ఆధిపత్యాల కోసం పల్లెల్లో చిచ్చు పెట్టి అనేకమైనటువంటి మర్డర్లు చేయించి, తర్వాత లింగాల మండలంలో ఉండే ప్రశాంత వాతావరణం లేకుండా చేసి, తర్వాత మాలో మాకే ఒకరికొకరు కలహాలు పెట్టి వాళ్ళు పబ్బం గడుపుకొని ఇక్కడంతా కూడా సాలిడ్గా ఏకపక్షంగా కూడా తర్వాత పోలింగ్ చేసే పరిస్థితులు నెలకొన్నాయి. అంటే ఉదాహరణకు పెదగూడాల్లో ఉండే కృష్ణారెడ్డి మర్డర్ కావచ్చు, తర్వాత కన్నపాపల్లిలో మా రఘురామరెడ్డి మామ మర్డర్ కావచ్చు, పార్నపల్లిలో సూర్యనారాయణ వాళ్ళ ఇంట్లో పేల్చడము, ఇంకా కొన్ని అనేకమైనటువంటి మర్డర్స్ జరిగి అంతా కూడా ఈ ఫ్యాక్షన్ ఇది ఎందుకులే వాళ్ళతోనే బాగా ఉంటే ప్రశాంత వాతావరణం ఉండొచ్చు అని అందరినీ సరెండర్ చేసుకోవడం. ఇప్పుడిప్పుడే ఆ పరిస్థితులు కాకుండా వాస్తవంగా ఎవరు ప్రజలకు మేలు చేయాలని ఉన్నారు అలాంటి పార్టీలోనే ఉండి ఒక ప్రశాంతమైన వాతావరణంలో స్వేచ్ఛగా ఎవరి ఓటు వాళ్ళు వేసుకునే పరిస్థితి తర్వాత ఈరోజు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ధైర్యంగా వచ్చి ఈరోజు పార్టీలో చేయడం జరుగుతుంది. గత వారం నుంచి కూడా మీరు కొన్ని విషయాలు గమనిస్తే వర్రా రవీందర్ రెడ్డి అరెస్ట్ దగ్గర నుంచి, తర్వాత వాళ్ళ పిఏ రాఘవరెడ్డి కూడా ఈరోజు అబ్స్కాన్లో ఉండడము, అతని మీద కూడా అనేకమైనటువంటి ఆరోపణలు. నిన్నైతే అతని మీద ఉండే ఆరోపణ చూస్తే నేనైతే ఒక రోజు ప్రెస్కి ఇచ్చింటే నాలుగు ఎకరాలే అన్నా, ఒకటే సర్వే నెంబర్లో టూ సిక్స్టీ బార్ వన్ అని క్రియేట్ చేసి టూ సిక్స్టీ బార్ టూ అని క్రియేట్ చేసి ఫారెస్ట్ ల్యాండ్ ఇద్దరి పేర్లతో ఆన్లైన్ కూడా ఎక్కించుకొని తర్వాత అక్కడంతా కూడా ఆక్రమించుకొని ఉన్నారు. ఇలాంటి సంఘటనలు. తర్వాత ఈ మధ్యనే వచ్చేసి సుప్రీంకోర్టు నుంచి కూడా అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయాలని. ఆ బెయిల్ క్యాన్సిల్ అనేది ఏంటంటే ఆ తర్వాత సబ్ జైల్లో ఉండే ఒక అప్రూవర్ను దేవిరెడ్డి శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి కానీ అవినాష్ రెడ్డి ప్రోద్బలంతో బెదిరించాడు. అంటే బెయిల్ ప్రాథమిక ఫండమెంటల్స్ ఏమైతే ఉన్నాయో అంటే సాక్షులను బెదిరించడం, ఆ కోవలేకి వచ్చి ఆ రకమైనటువంటి ఆరోపణలు. మూడు నాలుగు రోజుల కిందట తర్వాత ఎవరో తెలంగాణ అబ్బాయి కూడా ఒకటి వీడియో కూడా మీరందరూ చూసింటారు. కార్ల దొంగతనం చేసి కార్లు అబ్స్కాండ్ చేసి తీసుకొని వచ్చి బాడెక్కని చెప్పి వాళ్ళు కూడా అవినాష్ రెడ్డి మనసలమని ఎవరో భారతీయ ఎంపీటీసీ అంటే లాస్ట్కు ఇతర రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ప్రాపర్టీని కూడా బాడెక్కని తెచ్చుకొని కూడా ఇక్కడ సొంతం చేసుకొని తర్వాత నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డిది అంతర్జాతీయ స్థాయిలో అంటే అమెరికాలో కూడా ఆయన మీద కేసు బుక్ అయ్యే పరిస్థితులు, ఇవన్నీ చూసి ఇక్కడ ప్రజలు ఇలాంటి నాయకులనా మేము ఎన్నుకోండేది. ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఒకరు మర్డర్ కేసుల్లో ఉన్నారు, ఒకరు మళ్ళీ సుప్రీంకోర్టు నుంచి నోటీసులు, కార్ల దొంగతనంలో ఒకడు, వాళ్ళ పిఏ ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించిన వాళ్ళు, ఏకంగా జగన్మోహన్ రెడ్డి పేరు ఇంకా అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పరువు పోయేట్టుగా కూడా ఈరోజు ప్రత్యక్షంగా చూసి, ఈ పరిస్థితులన్నీ చూసి ఇలాంటి నాయకత్వం కింద పనిచేయడం మేము వేస్ట్, ఒక మంచి పరిపాలన మంచి నాయకత్వంలో చేరాలనే ఉద్దేశంతో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకున్నాం. మాకు ముందు నుంచి పరిచయస్తులు, బంధువులు అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఇదే పరిస్థితి మొత్తం లింగాల మండలం అంతా కూడా ప్రత్యేకంగా మండల కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి కానీ, ఆ తర్వాత మా సోదరుడు సంజీవ్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా సమిష్టిగా కృషి చేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో లింగాల మండలంలో తెలుగుదేశం పార్టీ బలోపేతం చేసేదానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తాం. సభ్యత్వ నమోదులో కూడా లింగాల మండలము పులివెందుల తర్వాత టాప్లో కూడా ఉండడానికి కూడా వీళ్ళందరూ సమిష్టి కృషి కారణం. తప్పకుండా స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చేటప్పటికీ లింగాల్లో ఒక బలవంత ఒక బలమైన పార్టీగా ఎదిగి తప్పకుండా ఈసారి విజయం సాధిస్తామని కూడా తెలియజేస్తాం.